అందరికి నమస్తే friends, welcome back to my channel. నేను మీ రివ్యూ తారక్. ఈ వీడియోలో మనం మాట్లాడబోతుంది ప్రభాస్ జోకర్. నిజంగా ప్రభాస్ జోకరే, ఎందుకంటే బాలీవుడ్ లో నమ్మి ఆదిపురుష్ అనే సినిమా తీస్తే దాన్ని ఓం రాహుత్ గాడు దాన్ని ఇష్టం వచ్చినట్టు రామాయణం కాదు అది మోడర్న్ రామాయణం అని ఇష్టం వచ్చినట్టు గెలికి ప్రభాస్ ని దాంట్లో జీసస్ లాగా చూపించిండు. ఇంకేమేమో ఇక జోకర్ని చేసిండు, కరెక్టే కదా. అదే మరి దానికన్నా ముందు బాహుబలి సినిమాని కరణ్ జోహర్ గారు కొనుక్కొని అఫీషియల్ గా సినిమా రిలీజ్ అయ్యే లోపే యూట్యూబ్ లో పెట్టేసిండు జోకర్ని చేద్దామని. మిమ్మల్ని నమ్మడం జోకర్. సో ఎవరన్నారా జోకర్ తెలిసిందే. ఇప్పుడు మొత్తం ఇంటర్నెట్ కానీ ట్విట్టర్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ రచ్చ రచ్చ అయిపోతుంది arshad warsi. ఇక మనం కోసం చెప్పుకోవాలి అంటే మున్నాబాయ్ ఎంబీబీఎస్ దాంట్లో సర్కిట్ అనే పాత్ర ఏదైతే ఉందో ఆ సినిమా నుంచి భలే ఫేమస్ అయిందిలే. సర్కిట్ అంటే గుర్తుపడతారు, arshad warsi అంటే గుర్తుపడతారు. ఆ సినిమాలో ఉన్నంత పేరు మళ్ళీ ఇంట్లో తెచ్చుకోలేదు. దాని తర్వాత మనోడు బిగ్ బాస్ సీజన్ 3లో హోస్టింగ్ గా కూడా చేసిండు. మరి ఇదంతా ఎందుకు రాని సొల్లు అంటే తెలియాలి కదా, పబ్లిక్ కి తెలియాలి కదా. ఆడే మన షారుఖ్ ఖానా, సల్మాన్ ఖానా, అమీర్ ఖానా టక్కున అయిపోయినా గుర్తు రావడానికి. ఓ పెద్ద పీక్ పీక్ ఏం సినిమాలు చేసిండా, నేషనల్ అవార్డు విన్నింగ్ ఏమైనా గ్లోబల్ ప్రైజ్, నోబెల్ ప్రైజ్, నంది అవార్డులు ఏమైనా ఫిలింఫేర్ కొట్టుకొచ్చిండా? అంత చెప్పుకోవాల్సిన క్యారెక్టర్ కూడా కాదు. సరే, ఒక వ్యక్తిగత విషయం, kalki సినిమా అందరికీ నచ్చాల్సిన అవసరము లేదు, అభిప్రాయం వారిది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అన్నది ఒకటి ఉంటది, అది ఎలా అయినా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్ ప్రభాస్ జోకరు అంటే ఒప్పుకోవచ్చు, ఒక అత్తాపత్తా లేనుడు ఆ మాట అంటే ఓకే. కానీ ఇదే మాట నువ్వు బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ అంటావా, షారుఖ్ ఖాన్ అంటావా, సంజయ్ దత్ అంటావా? సంజయ్ దత్ తీసిన సినిమాలు ఉన్నాయి కదా కొన్ని బేకార్ సినిమాలు, దాంట్లో క్యా బనా దియా యార్ సంజయ్ దత్ కు జోకర్ బనా దియా అని అంటావా? అనలేవు కదా. అంటే తెలుగు వాళ్ళని అనడంలో నీ యొక్క ఒపీనియన్ ఏంటో మీరే తెలుసుకోవాలా. ఏ సినిమాలో అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ నచ్చింది, ఓకే, దానికి 100 మార్క్స్ ఇద్దాం. కానీ మీరు kalki సినిమాలో ప్రభాస్ ని మీరు ఒక అవెంజర్ లో పెద్ద పెద్ద థార్ లాగా చూపించాలంటే అది ఎవెంజర్ థార్ సినిమా కాదు భాయ్ సాబ్. ఆ సినిమా ఏంటంటే మహాభారతాన్ని బేస్ చేసుకొని దాంట్లో అర్జునుడు, అశ్వత్థామ, తర్వాత కర్ణుడు ఉంటాడు. ఏంది ఏం కథ అనేది సినిమాని చాలా అడ్వాన్స్ వర్షన్ లో తీసిన సినిమా. దాంట్లో నువ్వు మరి ఎట్లుండాలా ప్రభాస్, అట్లా ఉండకపోతే ఎట్లుంటాడు మరి నీకు జోకర్ గా? ఇప్పుడు అదే అశ్వత్థామ నీకు దాంట్లో అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ గారు నీకు 10 ఫీట్లు కనబడితే నీకు ఏం తప్పు లేదు. ప్రభాస్ అట్లా ఉండేసరికి నీకు జోకర్ గా అనిపించిందా? ఏ వ్యాఖ్యలతో నువ్వు చేసినావు అట్లా, అది చాలా తప్పు arshad warsi. నువ్వు బహుత్ గలత్ బాత్ కియా ఆప్నే. ఇదే మాట నువ్వు బాలీవుడ్ లో అనలేవు కదా. అవసరం లేని మాటలు మాట్లాడి ఇట్లా పబ్లిక్ లో ఫేమ్ అయిపోతారు. డీపీఎం లోని ప్రభాస్ నన్ను కథ వెలిగిపోయాను. అయినా నువ్వు ఏం చేసినా ఏమన్నా ప్రభాస్ జోకర్ కాదు, ఆయన పాన్ ఇండియా స్టార్ తెలిసిందే. బాహుబలితోటి బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత అప్పటి వరకు షారుఖ్ ఖానే ఇండియన్ సినిమా అంటే షారుఖ్ ఖానే, ఇండియన్ సినిమా అంటే సల్మాన్ ఖానే, ఇండియన్ సినిమా అంటే అమీర్ ఖానే అన్నట్టు చూపించిన వాళ్ళకి సమాధానం బాహుబలి. దాని తర్వాత వచ్చిన చిన్న చిన్న మా సినిమాలు, తెలుగులో సినిమాలు కూడా కార్తికేయ 2 అక్కడ ఫస్ట్ వీక్ తర్వాత సెకండ్ వీక్ నెంబర్ ఆఫ్ థియేటర్లు పెంచారు. ఆ టైంలో అమీర్ ఖాన్ సినిమా ఉన్నా గానీ, అంటే సినిమాల ప్రభావం బాలీవుడ్ వాళ్ళకి చాలా పడ్డది. తెలుగు సినిమాలు ఇక్కడ అర్జున్ రెడ్డి, అక్కడ కబీర్ సింగ్, తెలుస్తూనే ఉంది వేరియేషన్. సౌత్ సినిమాల దగ్గర దమ్ముంది.